దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా యేసు నామములో శుభం కలుగును గాక. కీర్తన గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనంలో రాయబడిన మాటను మనం చదువుకుందాం. ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ఎంత గొప్ప మాట అండి. ఆయన కోపం అంట నిమిషం మాత్రమే మన మీద ఉంటుందంట, లోకంలో ఉన్న ప్రజలందరి మీద ఉంటుందంట. కానీ ఆయన చూపించేటువంటి కరుణ ఉంది కదా, ఆయన చూపించేటువంటి దయ, ఆయన చూపించేటువంటి జాలి, ఇవి మాత్రం, ఆయన చూపించేటువంటి వాత్సల్యత, ఇవి మాత్రం ఆయుష్కాలం అని ఇక్కడ ఈ లేఖనం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాం. అయితే ఇంకా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఏడుపు అంట సాయంత్రం మొదలయ్యి రాత్రి ఉండినను ఉదయాన్నేనంట మనం నమ్ముకున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, యేసు దేవుడు ఉదయాన్నే సంతోషం కలుగు చేస్తా అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనల్ని దీవించే దేవుడు, ఆశీర్వదించేటువంటి దేవుడు, శాంతిలోకి, సమాధానంలోనికి, నెమ్మదిలోనికి, ఆనందంలోనికి, ఆరోగ్యంలోనికి, బలంలోకి, జ్ఞానంలోకి మనల్ని నడిపించేటువంటి దేవుడు. ఓ పాట కూడా ఉంది కదా, ఆయన చాలా గొప్పోడని, చాలా మంచోడని, చాలా చాలా మంచోడని, చాలా చాలా గొప్పోడని ఒక పాట ఉంది. కాబట్టి దేవుని ప్రజలారా, దయచేసి గమనించండి. మన ఏడుపు అది దేని గురించినటువంటి ఏడుపైనా, దేని గురించినటువంటి చింత అయినా, వేదనైనా, బాధ అయినా, అది సాయంత్రం మొదలై రేత్రంతా ఉన్నా కూడా దేవుడు ఉదయాన్నే ఆ దుఃఖాన్ని నాట్యంగా మారుస్తాను అని అన్నాడు. ఆ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాను అని అంటున్నాడు. ఇదే కీర్తన గ్రంథంలో ఒక చోట మనకు ఒక చక్కని మాట కనపడుతుంది కదా, సింహము పిల్లలు లేమి గలవై అవి ఉంటాయేమో కానీ ఆయన్ని ఆశ్రయించినటువంటి వారికంట దేవుడు ఏ కొదువ చేయడంట, ఏ లోటు చేయడంట. అవైనా ఆకలితో అలమటిస్తాయేమో కానీ ఆయన్ని ఆశ్రయించిన, ఆయన నమ్ముకున్న, ఆయన ఆనుకున్న, ఆధారం చేసుకున్న ఆయన పిల్లలు మాత్రం ఏ కొదువ లేకుండా ఉంటారని, జీవిస్తారని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు మన మీద, లోకంలో ఉన్న ప్రజలందరి మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఎంత గొప్ప ప్రేమ కలిగి ఉన్నాడో. కాబట్టి ఆయన ప్రేమను ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఆయన శక్తినిచ్చేవాడని, సహాయం చేసేవాడని, లేవనెత్తేటువంటి వాడని, అలాగే సంతోషం మనకు కలుగు చేసేటువంటి వాడని. సంతోషం ఎలా కలిగిద్ది, సంతోషం ఎలాగా మనకు వచ్చిద్ది అని అంటే మనకున్నటువంటి సమస్యల నుంచి దేవుడు విడిపిస్తేనేగా మనకు సంతోషం కలిగేది. మనకున్న ఇరుకులు ఇబ్బందుల నుంచి మన ప్రభు మనల్ని విడిపిస్తేనేగా మనకి సంతోషం, మనకి సమాధానం కలిగేది. కాబట్టి చదివినటువంటి వాక్యంలోనే మనకు కనపడుతుంది కదా, ఆయన సంతోషం కలుగు చేస్తాడు అని, సంతోషం కలుగు చేస్తాడు అని. కాబట్టి ఆయన మీద ప్రతి ఒక్కరు కూడా ఆధారపడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రభువా, విన్న మాటలన్నీ మా అందరి హృదయాలు భద్రపరిచి నాయన, నువ్వు సంతోషాన్ని కలుగు చేసే దేవుడివి. సమస్యల నుంచి విడిపిస్తేనే కదా మాకు సంతోషం. కాబట్టి ఆ సంతోషం నువ్వు మాకు ఇస్తానన్నావు. అందును బట్టి నిన్ను మేము స్తుతిస్తూ మా దుఃఖాన్ని తొలగించేసి మాకు నెమ్మదినిస్తానంటున్నావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ మహిమపరుస్తూ నాయన, నీ మీదే మేము ఆధారపడి నీ భయభక్తుల్లో జీవించడానికి సహాయించి యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.